పవర్ స్టార్ Pawan Kalyan ఊహించని స్పీడు ఫ్యాన్స్ నే కాదు, ఇండస్ట్రీనే షాక్ కి గురి చేస్తోంది. బ్రోగా వస్తున్నాడు, ఓజీగా సగం దూరం జర్నీ చేశాడు, ఉస్తాద్గా గన్ పేలుస్తూ దసరాలోపు చాప్టర్ క్లోజ్ అంటున్నాడు. అటు పాలిటిక్స్ ఇటు సినిమా అన్నింట్లో వేగం పెంచాడు. ఇన్ని చేసినా కానీ హరిహర వీరమల్లు తలరాతే తేలలేదు, తేలట్లేదు. ఎందుకు? Have a look.
Bro promo సందడి అంటూ పవర్ స్టార్ వింటేజ్ లుక్ లో కిక్కిచ్చాడు. మేనల్లుడు సాయి తేజ్ తో కలిసి బాక్సాఫీస్ మీద దాడికి రెడీ అయ్యాడు. అయితే పవన్ స్పీడ్ మాత్రం ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. ఆ మధ్య వకీల్ సాబ్, తర్వాత భీమ్లా నాయక్ అలాగే వేగంగా పూర్తి చేసిన పవన్ ఇప్పుడు బ్రోగా మారి వస్తున్నాడు. ఆ తర్వాత ఓజీని పూర్తి చేయబోతున్నాడు. ఉస్తాద్ భగత్ సింగ్ కి 3 నెలల డెడ్ లైన్ ఇచ్చాడు. సుజిత్ మేకింగ్ లో పవన్ చేస్తున్న ఓజీ ఆల్రెడీ సగం షూటింగ్ పూర్తయింది. జూలై ఆగస్టులో మొత్తం షూటింగ్ పూర్తి కాబోతోంది. విచిత్రం ఏంటంటే ఆ 2 నెలల్లో ప్రతి నెల 10 రోజులు ఉస్తాద్ భగత్ సింగ్ కి కేటాయించాడట పవన్. ఓజీ ఆగస్టు కల్లా పూర్తయితే ఉస్తాద్ భగత్ సింగ్ డిసెంబర్లోగా పూర్తవ్వాలనేది పవన్ స్ట్రాటజీ అని తెలుస్తోంది. కాకపోతే డెడ్ లైన్ మాత్రం సెప్టెంబర్ వరకే ఇచ్చాడట పవన్. ఓవైపు పాలిటిక్స్, మరోవైపు 3 సినిమాల షూటింగ్, రెండు బ్యాలెన్స్ చేస్తూ దూసుకు వెళ్తున్నాడు పవన్. బ్రో అప్డేట్స్ తో ఊపేస్తున్న పవన్ ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ని వేగంగా పూర్తి చేయడంలో సక్సెస్ అవుతున్నాడు. కానీ ఎందుకనో హరిహర వీరమల్లు షూటింగ్ ఆగిపోయింది. అందులోంచి రీసెంట్ గా ఓ నటుడు, మొన్న సినిమాటోగ్రఫర్ బయటికి వెళ్లారు. అలా డిలే అవుతూ వస్తుండటంతో ఇక హరిహర వీరమల్లు అటకెక్కినట్టే అంటున్నారు. ఏదేమైనా బ్రో ప్రోమో ఊపుతో ఈ డిస్కషనే పక్కకు పోయింది.